నమస్తే అండి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో తుర్కియే దేశం పాకిస్తాన్కు సహాయం చేసింది, తమ డ్రోన్లను పంపించింది. వీటిని భారత్ తుక్కు తుక్కు చేసేసింది. అయితే అక్కడితో అయిపోలేదు, ఆ తర్వాత అసలు కథ మొదలైంది. తుర్కియేపై అన్ని విధాలుగా వ్యతిరేకత చూపిస్తూ వస్తుంది భారత్. తుర్కియేకు మన దేశ వ్యాపారస్తులు కూడా షాక్ ఇచ్చారు. తుర్కియే యాపిల్స్ను కొనుగోలు చేసేది లేదంటూ పూణే, మహారాష్ట్ర వ్యాపారస్తులు స్పష్టం చేశారు. అందుకు బదులుగా కాస్త రేటు ఎక్కువైనా సరే హిమాచల్ ప్రదేశ్తో పాటు ఇతర ప్రాంతాల నుంచి యాపిల్స్ కొనుగోలు చేస్తున్నామని తెలిపారు వాళ్ళు. మరోవైపు తుర్కియేపై భారత్ కూడా చర్యలు చేపట్టేసింది. ఆ దేశానికి చెందినటువంటి న్యూస్ ఛానల్ ఖాతాను ఇండియాలో నిషేధించింది. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతున్నటువంటి సమయంలో తప్పుడు ప్రచారం చేసిందని ఆరోపణ చేస్తూ ఆ దేశానికి చెందినటువంటి ప్రముఖ న్యూస్ ఛానల్ ట్విట్టర్ ఖాతాను భారత్ బ్లాక్ చేసేసింది. ఇక ఇంకా ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ తుర్కియాను నిషేధించాలని, ఆ దేశాన్ని బాయ్కాట్ చేయాలంటూ Federation of Western India Cine Employees demand చేసింది. అటు మేక్ my trip కూడా తమ టూరిజంలో భాగంగా తుర్కియే, అజర్ బైజాన్ దేశాన్ని ప్రమోట్ చేయటం మానేసింది. ఎన్నో తెలుగు సినిమాలు రెండు దేశాల్లో కూడా చిత్రీకరణ జరుపుకుంటున్నాయి. మరి భారత్ నుంచి తుర్కియాకు వందల కోట్ల రూపాయలు ఆదాయం టూరిజం కింద వెళ్తుంది. ఇప్పుడు అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇప్పటికే తుర్కియాకు టూరిజం బుకింగ్స్ అరవై శాతం తగ్గిపోయాయని, ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా దాదాపు వంద శాతం మంది క్యాన్సిల్ చేసుకుంటున్నారని మేక్ my trip వెల్లడించింది. పర్యాటకంగా తుర్కియే మన దేశం నుంచి గతేడాది నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయం పొందినట్టు ట్రావెల్స్ ఏజెంట్స్ అసోసియేషన్ ప్రకటించింది. తుర్కియే భారత్ మధ్య దాదాపు వెయ్యి కోట్ల డాలర్ల వాణిజ్యం జరుగుతోందని ఓ అంచనా. మరోవైపు తుర్కియేతో చేసుకున్నటువంటి ఒప్పందం అంచనా ఒప్పందం నుంచి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ కూడా తప్పుకుంది ఇప్పుడు. అయినప్పటికీ తుర్కియే మాత్రం పాకిస్తాన్కు మద్దతుగా నిలిచింది. అక్కడితో ఆగకుండా పాకిస్తాన్ తమ స్నేహ స్నేహ దేశమని, భవిష్యత్తులో కూడా ఆ దేశానికి అండగా నిలుస్తామని బహిరంగంగా ప్రకటించింది తుర్కియే. మరి ఇప్పుడు ఈ తుర్కియేతో వాణిజ్యం కట్ చేసుకున్నారు. ఈ తుర్కియే పరిస్థితి కూడా పాకిస్తాన్ లాగే అధ్వానంగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నమస్తే.